హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు పిల్లల లంచ్ బాక్స్ స్నాక్స్ బాక్స్లోనికి నేనైతే క్రిస్పీగా అండ్ క్రంచీగా ఉండే murmuralu ఇంకా పుట్నాల పప్పుతో చిక్కీ చేయబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు నేను స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక పావు కేజీ పుట్నాల పప్పు తీసుకొని మంచిగా వేయించుకోవాలండి. వర్షాకాలం కాబట్టి కొంచెం మెత్తపడి ఉంటుంది కాబట్టి పప్పు మంచిగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది స్టవ్ ఎక్కువ ఎక్కువ పెట్టి వేయించకూడదండి, స్టవ్ సిమ్లోనే పెట్టి వేయించుకోవాలన్నమాట. సన్న సెగపై వేయించుకుంటే అంటే పప్పు దూరగా వేగిపోతుంది మంచిగా. అప్పుడు ఒక ప్లేట్ తీసుకొని సపరేట్ చేసుకొని ఆరనివ్వాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్ ప్యాన్ పెట్టేసుకొని నేను అర కేజీకి ఒక వంద గ్రాములు తక్కువ ఉందండి బెల్లం, అంటే నాలుగు వందల గ్రాములు బెల్లం తీసుకున్నాను అనమాట. murmuralu పావు కేజీ తీసుకున్నాను. చూసారుగా, నేను ఇవి ఇవి ఫ్రెష్గా తెచ్చానండి, మంచి క్రంచీగా ఉన్నాయి కాబట్టి వీటిని ప్యాన్లో ఏమీ వేపట్లేదు, అలానే తెచ్చినవి అలానే వాడుకుంటున్నాను. ఇప్పుడు బెల్లంలో రెండు గ్లాసులు వాటర్ యాడ్, చిన్న కప్పుతో రెండు కప్పులు వాటర్ యాడ్ చేసుకున్నానండి. కొంచెం రెండు మూడు ఎలక్కాయలు కూడా వేసుకున్నాను. ఈ బెల్లం అనేది మంచిగా పాకం కడితే మనకి ఈ చిక్కీ అనేది చాలా అంటే చాలా చక్కగా వస్తుందండి. బెల్లం పాకాన్ని బట్టి ఈ చిక్కీ రెడీ అయిపోతుంది, లేకపోతే సాగుతూ ఉంటుంది. మనం విరిస్తే టక్ మనం విరగాలన్నమాట. అలా రావాలంటే ఇలా పాకాన్ని మనం చూసుకుంటూ టెస్ట్ చేసుకుంటూ ఉండాలండి. ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఆ వాటర్లో మనం పడుతున్న పాకాన్ని వేసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలి. ముదురు పాకం వచ్చేయాలన్నమాట. బెల్లం ముదురు పాకం వస్తేనే మనకి ఈ స్నాక్ రెసిపీ అనేది క్రంచీగా టేస్ట్గా ఉంటుందండి, లేకపోతే బాగుండదు అనమాట. ఉండలు కట్టదు, ఇంకా గట్టిగా బిగుసుకుపోదనమాట. ఇప్పుడు నేను పక్కన ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి ఆయిల్ ఉంటే ఆయిల్, నెయ్యి ఉంటే నెయ్యి, ఏది ఉంటే అది అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మంచిగా శుభ్రంగా నెయ్యి పోయినాయి కానీ ఆయిల్ కానీ ఉంటే సో ప్లేట్ అంతా పూసేసుకొని పక్కన పెట్టుకోవాలి దీన్ని. ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి పాకాన్ని చూసుకుందాం. పాకం దగ్గర పడుతుంది. ఇలా ప్లేట్లో వేస్తే ఏమంటే గడ్డ కట్టిపోవాలండి. గడ్డ కట్టిపోయి గట్టిగా ఉండాలన్నమాట. అలా గట్టిగా ఉంటేనే మనకి రెడీ. చూసారా, ఎమ్మటే గడ్డ కట్టి గట్టిగా అయిపోయింది, నీలక్కపోయింది పాకం అనేది. ఇలా పాకం అనేది దగ్గరికి అవుతేనే, ముదురు పాకం వస్తేనే బాగుంటుందండి చిక్కీ అనేది. ముదురు పాకం వచ్చాక మనం వాటర్లో వేసి ఒకసారి టెస్ట్ చేసుకొని ఇంకేమంటే మనం పుట్నాలు కానీ పుట్నాలు యాడ్ చేసుకోవాలి. ముందు నేనైతే పుట్నాలు యాడ్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే maramaralu యాడ్ చేసుకుంటే మొత్తం మరమరాలే పీల్చేసుకుంటుంది పాకాన్ని. అలా కాకుండా నేను అందుకే ముందు పుట్నాలు యాడ్ చేసుకొని ఆ తర్వాత maramaralu యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ maramaralu మంచిగా కలుపుకొని బెల్లం పాకాన్ని అంతా పట్టేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మనం ఆయిల్ రాసి ప్లేట్ ప్లేట్ పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ ప్లేట్లో ఈ మిశ్రమాన్ని పరిచేసుకోవాలి. మనకి చేయి కాలుతూ ఉంటుంది కాబట్టి మనం రొట్టెలు చేసే మన చపాతీలు చేసే కర్ర ఉంటుంది కదండి, దాంతో రౌండ్ షేప్లో ప్లేట్ షేప్లో కొత్తుకోవాలండి. మంచిగా వస్తుందన్నమాట. వేడి మీదనే మీ ఇష్టం, ఉండలుగా చుట్టాలంటే చుట్టుకోవచ్చు, కానీ కానీ వేడిగా ఉంటుంది కదండి, అందుకే నేను ఇలా ప్లేట్తో పరి ప్లేట్లో పరిచేస్తున్నాను అనమాట. మనకి ఎలా పీసెస్ కావాలంటే అలా కట్ చేసేసుకొని ఇది గాలి కారాక ఒక అర్ధ గంట పాటు గాలి కారాక గట్టి పడుతుంది కదండి, అప్పుడు మనం తుంచేసుకొని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పీసెస్ చేసేసుకొని పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి వేసేయచ్చండి. చూసారా గట్టిగా అయిపోయింది. ఇలా గట్టి అయిపోయినాక ఒక చాక్ తీసుకొని ఎడ్జిల్ని మనం చాక్తో కదిలిచ్చామంటే చాక్ ఎడ్జిల్ని మనం చాక్తో కదిలిచ్చామంటే ఈ చిక్కీ అనేది లేస్ వచ్చేస్తుందండి. అప్పుడు మన ఇష్టం, మనం ఎలా పీసెస్ కావాలంటే అలా చేసేసుకోవాలి. చూసారండి ఎంత ఎమ్మీగా టేస్టీగా ఉంటే murmuralu ఇంకా పుట్నాల చిక్కీ రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా పిల్లలు ఇష్టంగా తింటారు, టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే మాత్రం నేను చెప్పిన మెథడ్లో చేయండి ఫ్రెండ్స్. మీరు నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you my videos watching friends. Thank you.